అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, స్త్రీ శక్తి పథకం దీని పేరు. ఈ పథకం ఆగస్టు 15వ తారీఖు నుంచి అందుబాటులోకి రాబోతుంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ సమావేశం జరిగింది. ఈ క్యాబినెట్ భేటీలో ఈ పథకానికి క్యాబినెట్ ఆమోదం తెలిపింది. 15వ తారీఖు నుంచి ఉచిత బస్సు ప్రయాణం అమల్లోకి వస్తుంది. మహిళలు అలాగే ట్రాన్స్జెండర్లు వీళ్ళిద్దరికీ కూడా ఫ్రీగా బస్సు ప్రయాణం చేయొచ్చు. అయితే ఏ బస్సుల్లో ప్రయాణం చేయడానికి అవకాశం ఉంది? చాలామందిలో ఇదొక డౌట్ ఉంది, ఏ ఏ బస్సుల్లో ఫ్రీగా ప్రయాణం చేయొచ్చు అని. 5 రకాల బస్సులు: పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్, అలాగే city ordinary, city metro express. ఈ 5 రకాల సర్వీసుల్లో, ఈ 5 రకాల బస్సుల్లో మహిళలు, ట్రాన్స్జెండర్లు, ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వాళ్ళు ఫ్రీగా ప్రయాణం చేయొచ్చు. అది కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రయాణం చేయొచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ ఎక్కి ఎక్కడ దిగినా సరే వాళ్ళు ఫ్రీ అనమాట. ఒక్క రూపాయి కూడా చెల్లించిన అవసరం లేదు, జీరో టికెట్ ఇస్తారు. చాలామందిలో ఒక డౌట్ ఉంది. మొన్నటి వరకు కూడా ఒక ప్రచారం జరిగింది, కేవలం జిల్లాలు మాత్రమే పరిమితం చేస్తున్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గుంటూరు జిల్లాకు సంబంధించిన ఒక మహిళ అనుకోండి, ఆ జిల్లాలోనే ప్రయాణం చేయాలి. గుంటూరు నుంచి నెల్లూరు అనుకోండి, గుంటూరు దాటితే టికెట్ ఇస్తారు, టికెట్ పే చేయాలి, డబ్బులు పే చేయాలి అని ఒక డౌట్ ఉండే చాలామందికి. కానీ కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్రంలో ఎక్కడ ప్రయాణం చేసినా ఈ 5 రకాల బస్సుల్లో వాళ్ళు ఫ్రీగా ప్రయాణం చేయవచ్చు. ఇది చాలా స్పష్టంగా మంత్రులు కూడా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం, ఆ మహిళ ప్రయాణం చేసేటప్పుడు, మహిళలు కానీ ట్రాన్స్జెండర్లు కానీ ప్రయాణం చేసేటప్పుడు ఒక గుర్తింపు కార్డు చూపించాలి. వాళ్ళ ఆంధ్రప్రదేశ్ వాసులే అని తెలియజేసే విధంగా ఒక గుర్తింపు కార్డు. 3 గుర్తింపు కార్డులో ఏదో ఒకటి చూపిస్తే చాలు. ఆధార్ కార్డు కానీ, ఓటర్ ఐడి కార్డు కానీ, రేషన్ కార్డు కానీ. ఈ 3 ఐడి కార్డ్స్లో ఏ ఒక్కటి మీ దగ్గరున్నా మీకు జీరో టికెట్ ఇస్తారు. అంటే ఒక్క రూపాయి కూడా చెల్లించకుండా మీకు టికెట్ ఇస్తారు, మీరు ఫ్రీగా ప్రయాణం చేయవచ్చు. అయితే ఈ పథకం అమలు చేయడానికి కొన్ని ఇబ్బందికర పరిస్థితులు కూడా ఉన్నాయని చెప్పి మిగతా రాష్ట్రాల్లో ఈ పథకం అమలైనప్పుడు ప్రభుత్వాలకి, అక్కడ ప్రభుత్వాలకు అర్థమైంది. ఏంటిది? తెలంగాణలో కానీ, కర్ణాటకలో కానీ, ఇంకొక రాష్ట్రంలో కానీ మహిళలకు ఉచిత బస్సు పథకం ప్రవేశపెట్టినప్పుడు ఆటో వాలాలు కొంత స్ట్రైకులు చేశారు. ఎందుకంటే మా ఆటోలు ఎక్కే మహిళలందరూ కూడా ఇప్పుడు బస్సు ఫ్రీ అయిపోయేసరికి ఆటోలు ఎవరు ఎక్కట్లేదు, అందరూ బస్సులు వెళ్ళిపోతున్నారు, మా జీవనోపాధి దెబ్బతిందని చెప్పి పెద్ద ఎత్తున హైదరాబాద్లో అయితే ఈ పథకం అమల్లోకి వచ్చినప్పుడు ఆందోళన చేశారు.
మీటింగ్స్ జరిగినాయి, మంత్రులు మీటింగ్లో పాల్గొన్నారు, నేరుగా ముఖ్యమంత్రి ఈ విషయం దృష్టికి వెళ్ళింది. సో ఆటో వాళ్ళకి ఏదైనా మనం సాయం చేయాలని చెప్పి ఇలాంటి ఆలోచనలు జరిగినాయి. ఆటో వాళ్ళు అయితే పెద్ద ఎత్తున ఆందోళన చేసిన పరిస్థితి ఉంది. సో ఇక్కడ కూడా ఇప్పుడు ఈ పథకం అమల్లోకి వస్తున్నటువంటి నేపథ్యంలో నాదెండ్ల మనోహర్ గారు, జనసేన పార్టీకి సంబంధించిన మంత్రి, పౌర సరఫరాల శాఖ మంత్రి, ఆయన ఒక సూచన చేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి. సార్, గతంలో ఈ పథకం అమల్లో ఉన్నప్పుడు రాష్ట్రాల్లో ఆటో వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు, వాళ్ళందరూ కూడా ఆటో డ్రైవర్లు ఆందోళన చేశారు. అలాంటి పరిస్థితి ఇక్కడ ఉండకూడదంటే ముందుగానే మీరు ఆటో డ్రైవర్స్ని పిలిపించుకొని ఒక్కసారి మీరు మాట్లాడండి, వాళ్ళతో మాట్లాడి వాళ్ళ ఇబ్బందులు ఏంటో తెలుసుకోండి, వాళ్ళకి మనం ఏ విధంగా సాయం చేయొచ్చో ఒకసారి మాట్లాడి తెలుసుకోండి సార్ అని ఆయన ఒక రిక్వెస్ట్ పెట్టాడు. చంద్రబాబు నాయుడు గారు మెచ్చుకున్నారు. ఎందుకంటే కొంతమంది మంత్రుల బృందం ఈ పథకం అమలవుతున్న రాష్ట్రంలో పర్యటన చేసినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్నప్పుడు ఈ విషయం ప్రధానంగా దృష్టికి వచ్చింది. సో అదే విషయాన్ని చంద్రబాబు నాయుడు గారి దగ్గర ప్రస్తావించారు. నాదెండ్ల మనోహర్ని అభినందిస్తూ తప్పకుండా అధికారులకి ఆదేశాలు కూడా ఇస్తాను, 1-2 రోజుల్లో వాళ్ళని పిలవండి, మీటింగ్ అరేంజ్ చేయండి. మీటింగ్ అరేంజ్ చేస్తే వాళ్ళతో మనం మాట్లాడదాం, వాళ్ళ సమస్య తెలుసుకుందాం, వాళ్ళకి ఏ విధంగా మనం సహాయం చేయగలుగుతామో వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలుసుకుని ఆటో వాళ్ళ ఇబ్బంది పడకూడదు, వాళ్ళ జీవనోపాధి దెబ్బతినకూడదు, వాళ్ళు కూడా నష్టపోకుండా మనం చర్యలు తీసుకోవాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు భావించారు. అందుకు తగ్గట్టుగానే 1-2 రోజుల్లో ఆటో యూనియన్స్తో, ఆటో డ్రైవర్లతో ఒక ప్రత్యేక సమావేశం అనేది ఏర్పాటు చేస్తున్నారు. వాళ్ళ అభిప్రాయాలను కూడా తీసుకోబోతున్నారు. ఇంకొక ముఖ్యమైన విషయం, ఈ పథకం అమలు అవటం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు, ట్రాన్స్జెండర్లకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం వల్ల ప్రతి సంవత్సరం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి 1950 కోట్ల రూపాయలు నష్టం వస్తుంది ప్రభుత్వానికి. ఇది కూడా ఇవాళ కేబినెట్ భేటీలో చర్చకు వచ్చినప్పుడు ఎన్ని కోట్ల రూపాయల నష్టం వచ్చినా సరే మనం సూపర్ 6 హామీలు ఇచ్చాం. ఆ హామీల్లో మహిళలకి స్త్రీ శక్తి పథకం కింద ఇది మనం ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వాలని చెప్పి ఒక డెసిషన్ తీసుకున్నాం, హామీ ఇచ్చాం. ఎన్ని వందల కోట్లు, వేల కోట్ల రూపాయలు ఖర్చైనా సరే, ప్రభుత్వం మీద భారం పడినా సరే మనం వెనక్కి తగ్గే ప్రసక్తి లేదు. ఎంత ఖర్చైనా పర్లేదు, మనం భరిద్దాం. సూపర్ 6 హామీల్లో భాగంగా ఉన్నటువంటి ఈ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది 100కి 100% ఆగస్టు 15 నుంచి అమలు చేసి తీరుతామని చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇంకా 3000 ఎలక్ట్రిక్ కొత్త బస్సుల్ని కూడా కొనుగోలు చేయడానికి రంగం సిద్ధమైంది. యాక్చువల్గా ఇప్పుడు ఏదైతే ఆంధ్రప్రదేశ్లో తిరుగుతున్నటువంటి బస్సులు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వం ఏపీఎస్ఆర్టీసీ బస్సులు, వాటిల్లో 75% ఈ మహిళలు ఉచిత ప్రయాణానికే వాడతారంట. 75% అంటే 8,456 బస్సులు. రాష్ట్రంలో మొత్తం ఉన్న బస్సుల్లో 75%, 8,456 బస్సులు ఈ ఉచిత బస్సు ప్రయాణానికే వాడబోతున్నారు. చూసారా, అంటే మెజారిటీ బస్సులు 75% బస్సులు అనేవి కేవలం ఈ ఉచితం కోసమే వాడాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. సో ఇంకా కొత్త బస్సులు వస్తున్నాయి, 3000 ఎలక్ట్రిక్ బస్సులు తీసుకుంటున్నారు.
సంవత్సరానికి 1950 కోట్ల రూపాయలు నష్టపోయినా పర్లేదు, మహిళలకు మనం హామీ ఇచ్చాం, ఆ హామీని నెరవేరుద్దాం. At the same time auto డ్రైవర్లకు కూడా ఇబ్బంది కలగకుండా ఒక ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేద్దాం, వాళ్ళ బాధలు కూడా విందాం, వాళ్ళకి ప్రభుత్వం నుంచి ఎలాంటి సాయం చేయాలో ఆ సాయం చేద్దాం, దానికి తగ్గట్టుగా విధి విధానాలను రూపొందించాలన్నా రూపొందించిందంటూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. సో ఎట్టి పరిస్థితుల్లో ఆగస్టు 15 నుంచి ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఇంతకుముందు నేను చెప్పిన 5 రకాల బస్సు సర్వీసుల్లో వాళ్ళు ఉచితంగా ప్రయాణం చేయవచ్చు. మహిళలకి నిజంగానే ఇది శుభవార్త. ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారు? ఉచిత బస్సు ప్రయాణం ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం నుంచి ప్రారంభం కాబోతుంది అని ప్రభుత్వం అధికారికంగా ప్రకటన చేసినటువంటి నేపథ్యంలో, కేబినెట్ ఆమోదం కూడా పొందిన నేపథ్యంలో మీరేమనుకుంటున్నారు? Please comment.